ప్రభు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని సందర్భాల్లో దేవుడు ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చే దేవుడు. కనుక జనవరి 11వ తారీఖు మరి మిగిలినటువంటి వారు కూడా త్వరలో బాప్తిసం కార్యక్రమం ద్వారా సంఘంలో చేర్చబడుదురుగాక. మనం చేసిన ఏ ప్రార్థన దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. కనుక వారిని నిలబెట్టి వారి కొరకు ప్రార్థించే ఆ ప్రేరేపణ దేవుడిచ్చాడు. వారి కోసం చేసిన ప్రార్థనలు ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. కనుక చైతన్య ఊహించి ఉండడు. 11వ తారీఖు కల్లా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధిలో మన మార్గములన్నింటినీ కూడా ప్రభు చేతికి సమర్పిస్తే, అప్పగిస్తే, ఆయన సరళము చేయగలిగిన దేవుడు, సరళం చేస్తాడు. వాస్తవానికి మొదటి మాట కంటే రెండవ మాట చాలామందికి ఇష్టంగా ఉంటుంది. సరళం చేస్తాడు, ఆయన సరళం చేయాలి అని కోరుతుంటాం. దానికంటే ముందు ప్రభు అంటాడు, నీ మార్గమంతటిని చెప్పండి ఏం చేయాలి?
ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. ఆయన అధికారానికి ఒప్పుకోవడం, సమర్పించుకోవటం, అప్పగించుకోవటం అంటే మన బ్రతుకులో ఇక దేనికి అధికారం ఉండటానికి వీల్లేదు. మన జీవితంలో దేవునికి సంపూర్తి అధికారం ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన తన ఉద్దేశ ప్రకారంగా మనల్ని నడిపిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ఆయన చేతికి మనం సమర్పించాలి, ఆయన చేతికి మనం అప్పగించాలి. ఆయన మన కార్యాలను నెరవేర్చగలిగిన దేవుడు, ఆయన మన కార్యాలను సరళం చేయగలిగిన దేవుడు. మన ఎదుట ఉన్న త్రోవలు ఏవైతే ఉన్నాయో, మన మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సరిచేయగలిగిన శక్తి దేవునికి ఉన్నది. అందుకే నీ త్రోవలను, నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి మార్గమును ఆయన చేతికి అప్పగించి, ప్రభా నీ అధికారం నా జీవితంలో జరగాలి అని మనం దేవుని సన్నిధానంలో నడవాలని దేవుడు కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు అలాంటి ఉన్నతమైన కార్యాలు ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరి జీవితాలు దేవుడు అనుగ్రహించునుగాక. ఆయన అధికారానికి ఒప్పుకొని ఆయన అధికారం క్రింద మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు తన కార్యాలతో ఆయన మనందరినీ కూడా నడిపించగలిగినటువంటి దేవుడు. సరళం చేయబడటం, మన మార్గాలన్నింటినీ కూడా దేవుడు సరిచేయటం మనం చాలా కోరుకుంటాం, అది జరగాలని ఆశిస్తాం. అదే సమయంలో దేవుడు తన కార్యాలు జరిగించినట్లుగా మన మార్గాలన్నింటిలో మన ప్రవర్తన అంతటినీ ప్రభు చేతికి మనం అప్పగించుకోగలిగినప్పుడు ఆయన తన చిత్తమును మన జీవితంలో జరిగిస్తాడు. దేవుని స్తోత్ర. కీర్తనలు 37 5వ చరణం చదువుకుందాం. అక్కడ ఒక మాట గమనిద్దాం.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము,
చూడండి, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము,
నీవు ఆయనను నమ్ముకొనుము,
నీవు ఆయనను నమ్ముకొనుము,
ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఆయన నీ కార్యము నెరవేర్చును. ఇప్పుడు ఆ పైన ఉన్న రెండు మాటలు తీసి ఆయన నీ కార్యము నెరవేర్చును అంటే చాలా బాగుంది కదా. బాగుందా లేదండి? చెప్పట్లేదు. మీ కార్యములు ఆయన నెరవేరుస్తాడని మీకు ఇష్టమే కదా. అందరూ స్తోత్రం చెప్దాం. దానికంటే ముందు మనం చేయాల్సింది ఏముంది? మన మార్గాన్ని దేవుని చేతికి అప్పగించాలి. రెండవది, ఆయనను నమ్ముకో, ఆయన మీద మాత్రమే నమ్మకం పెట్టుకో. Trust in him, commit your way to the Lord, trust in him and he will do it. ఆయన జరిగిస్తాడు, ఆయన కార్యాలు నెరవేర్చగలడు. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. Everything is possible with God. ఆయనకు సమస్తము సాధ్యమే. అందుకే మన మార్గాన్ని అప్పగించాలి, మన మీద అధికారాన్ని దేవునికి సంపూర్తిగా అనుగ్రహించి ఇవ్వాలి. అలా మనం జరిగించినప్పుడు మన కొరకు దేవుడు తన ఉన్నతమైన కార్యాలు మన పక్షముగా ఆయన జరిగిస్తాడు అని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 30:21.
మీరు తట్టునైనను
మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ,
ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మీ వెనుక నుండి ఒక శబ్దము
దీనిలో నడువుడి అని మీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును.
మీ చెవులకు వినబడును.
చాలండి. మీరు కుడి తట్టైన ఎడమ తట్టైన తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడవండి. నీ వెనక నుండి ఒక శబ్దం, నిన్ను నడిపించే ఒక మార్గం, నిన్ను నడిపించగలిగిన ఒక స్వరం, నిన్ను నడిపించే ఒక దేవుడు, నిన్ను నడిపించే ఒక నాయకుడు, నిన్ను నడిపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి గమనించండి, దేవుని పాదాల చెంత ఈరోజు ప్రభు సన్నిధానములో మనమున్నాం. ఇక్కడ 20 వచనంలో చూస్తే, ప్రభువు నీకు క్లేశాన్నపానములనిచ్చును, ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు, నీవు కనులార నీ బోధకులను చూచెదవు. నీ కనులార నీవు చూస్తావు. కాబట్టి అపవిత్రతనంతటిని కూడా తీసివేయమని ఆ తర్వాత రాయబడిన మాట మనం చదువుతాం. చక్కబడిన మీ వెండి ప్రతిమల కప్పును, పోతపోసిన మీ బంగారు విగ్రహముల బట్టలను మీరు అపవిత్రపరుతురు, హేయములని వాటిని పారవేయుదురు, లేచిపోమని దానితో చెప్పుదురు. అంటే కలిగిన అపవిత్ర అంతటిని కూడా తీసివేసుకుని ఏదైతే విగ్రహముగా మన జీవితాలలో ఉందో, దేవునికి వ్యతిరేకమైన చర్యలు, క్రియలు, కార్యాలు వీటన్నింటినీ తీసివేసుకుని దేవుని చేతికి అప్పగించుకోవటం, ఆయన స్వరము మనం విని ఆ మాట ప్రకారంగా నడుచుకుని వెళ్ళటం దేవుని చేతికి మన జీవితాన్ని అప్పగించినట్టే. దేవుని స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఆయన చెప్పినట్టుగా మనం నడిస్తే, ఆయన చెప్పినట్టుగా మనం బ్రతికితే తప్పకుండా దేవుడు జ్ఞానమునిస్తాడు, ఆయన సహాయం చేస్తాడు, ఉన్నతమైన రీతిలో ఆయన నడిపిస్తాడు. అయ్యా, ఎలా బ్రతకాలో, ఈ మార్గంలో నేను ఎలా జీవించాలో, నేను ఎట్లా ముందుకు సాగాలో నాకు తెలియదు ప్రభువా అని అడిగితే ఆయన తప్పక జ్ఞానమును దయచేయగలిగిన దేవుడు. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన మార్గంలో మనం ప్రయాణం చేయడం తెలియకపోతే ఆయన సహాయాన్ని అడిగితే ఆయన మనకు సహాయం చేయడా? చేయగలిగిన దేవుడు. దేవుని స్తోత్ర. ఆ మధ్యకాలంలో చాలామంది యవనస్తులు గూగుల్ మ్యాప్ పెట్టుకుని ప్రయాణమై వెళ్తూ ఉన్నారట. అలా ప్రయాణమై వెళ్తుంటే ఒక బ్రిడ్జ్ ఎక్కి వెళ్ళిపోతున్నారు కారులో. అలా స్పీడ్గా చాలా వేగంగా వెళ్ళిపోయారు. తీరా చూస్తే ఆ బ్రిడ్జ్ పూర్తవల, సగంలో కట్ అయిపోయింది. ఆ కారు పడిపోయి అక్కడ చనిపోయారు. తర్వాత కేరళ రాష్ట్రంలో అనుకుంటా ఒక కారులో వెళుతూ ఉండగా గూగుల్ మ్యాప్ దారి చూపించిందట. దారిలో అలాగా తిన్నగెళ్ళిపోతే తిన్నగెళ్ళిపోయి ఒక కాలువలో పడిపోయింది. దేన్ని నమ్ముకున్నారు వాళ్ళు? గూగుల్ మ్యాప్ నమ్ముకున్నారు. అందుకే గూగుల్ మ్యాప్కి సంబంధించి కొన్ని మీమ్స్ వస్తుంటాయి. గూగుల్ మ్యాప్ నమ్ముకుంటే సందు గొంతుల్లో వీలైతే రెండు ఇళ్ల మధ్యలో కూడా దారి చూపిస్తుంది, నమ్మద్దు అని. అది నిజమే. కొన్ని చోట్ల పొలం కనపడుతుంది, ఆ పొలం మధ్యలోంచి వెళ్ళిపోమని చూపెడతా ఉంటుంది. అసలు ఆ పొలం మధ్యలోంచి ఎట్లుంటుంది దారి అర్థం కాదు.
మీకంటే కొంచెం నాకు ఎక్కువ అవసరం అవుతుంది అలాంటిది. కాబట్టి కొన్నిసార్లు అక్కడ దాకా వెళ్ళి ఏం అర్థం కాదు, చెట్లు పుట్టలు కనబడితే అక్కడి నుంచి దారి చూపెడుతుంది. అసలు కనీసం బండి కూడా వెళ్తుంది కదా, కారు వెళ్ళిపోద్దని ఎలా చూపెడుతుంది? కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళని ఒకళ్ళిద్దరిని అడిగి మనం నడిచి వెళ్ళగలిగిన త్రోవ ఏంటో, మార్గం ఏంటో తెలుసుకొని అందులో ప్రయాణం చేస్తాం. కాబట్టి గమనించండి, కొన్నిసార్లు కొన్ని విషయాలు నమ్ముకుంటే మనం ఎటో వెళ్ళిపోతాం, నష్టపోతాం, దారి తప్పిపోతాం. కానీ దేవుని నమ్ముకుని ఆయన సన్నిధిలో ఆయన సహాయాన్ని అడిగితే ఆయన నీవు దారి తప్పిపోకుండా నిన్ను నడిపించగలడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. 5, 5, 6 వచనాలు చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5, 6 వచనాలు చదువుకుందాం.
మీలో ఎవరికైనా జ్ఞానము
ఇదిగో మీలో ఎవరికైనా జ్ఞానం లేదా? ఎలా నడవాలో ఎలా ప్రవర్తించాలో తెలియదా?
అతడు దేవుణ్ణి అడుగు,
అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును.
అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక
ఆయన ఎవ్వరిని గద్దింపక
అందరికీ ధారాళముగా దయచేయువాడు.
అందరికీ ధారాళముగా దయచేయు దేవుడు.
అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసంతో అడుగవలెను.
సందేహింపక విశ్వాసముతో దేవుని అడగాలి. దేవుని స్తోత్ర. ఎలా అడగాలి దేవుణ్ణి? మన మార్గంలో ప్రయాణం చేయకపోతే దేవుణ్ణి అడగండి, ఆయన ఖచ్చితముగా సహాయం చేస్తాడు. ఆయన గద్దించేవాడు కాదు, ఆయన ప్రేమించే దేవుడు. మన మార్గములో మనలను ఒక గమ్యస్థానమునకు చేర్చగలిగిన దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్ర. 32వ కీర్తన 8వ చరణం చదవండి. ఇదిగో నువ్వు ప్రయాణం చేసే మార్గంలో నీకు బోధించేవాడు ఆయనే, నీకు తెలివినిచ్చే దేవుడు ఆయనే, నీ త్రోవలో నీకు దారి చూపించే దేవుడు ఆయనే, నేను దరి చేర్చగలిగిన వాడు.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను,
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చేసేదను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ కూడా బిగ్గరగా స్తోత్రం చెప్దా, హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధిలో మనం అడిగితే ఆయన మనకు బోధించే దేవునిగా ఉన్నాడు. ఆయన మనకు బోధిస్తాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా ఆయన మీద మనము ఆధారపడాలని దేవుడు కోరుతున్నాడు. నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించే, నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించే, నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను.
నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే. నేను ఎవరికి ఎన్నడు, ఆమేన్, నేను ఎవరికి ఎన్నడు, యెహోవా నాకు వెలుగాయే. నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించే. అందరు కలిసి, నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించే. నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు ఆమేన్, యెహోవా నాకు వెలు. స్తోత్రం. యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే. నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను, యెహోవా నాకు వెలుగాయే. హల్లెలూయా. ఏం చేస్తాడు దేవుడు? మనకు మార్గమును ఉపదేశిస్తాడు, ఆలోచన అనుగ్రహిస్తాడు, వెళ్ళవలసిన త్రోవను సరళము చేస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే అడిగేవారు ఎలా అడగాలట? సందేహింపక అడగండి, సంపూర్తిగా కార్యాలను నమ్మండి, ఆయన మీద పూర్తిగా ఆధారపడండి, నీ ప్రవర్తన అంతటి మీద ఆయనకి అధికారమునకు ఒప్పుకోనండి. ఇలా కంప్లీట్గా సంపూర్తిగా మన జీవితం అంతటిని ప్రభు చేతికి సమర్పించుకోగలిగితే, అప్పగించుకోగలిగితే, మన మార్గంలో మనం కాదు ఆయనే మనల్ని నడిపించగలిగితే, ఆయన మనల్ని చేర్చవలసిన చోటుకి చేరుస్తాడు, తీసుకువెళ్ళవలసిన గమ్యస్థానానికి ఆయన తీసుకుని వెళతాడు. వంకర త్రోవలను సరళం చేస్తాడు, ఎత్తు పొలాలను ఆయన సరిచేయగలిగిన దేవుడు. నమ్మితే అందరూ స్తోత్రం చెబుదా. ఈ పగటి వేళ ఈ ఆరాధనలో దేవుడి మాటలు మనందరి వినికిడులైన దీవించునుగాక, తన కార్యములైన మనకు జరిగించునుగాక. కనుక ప్రభువు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు, ఆయన కృప చూపిస్తాడు. నీకు డైరెక్షన్ ఇవ్వగలిగిన వాడు, నీకు మార్గనిర్దేశమును ఆయన అనుగ్రహించగలడు. ఇదిగో స్వరమునిచ్చి నేను నడిపిస్తానని వాగ్దానం చేశాడు. యెషయా గ్రంథంలో ఇంకొక మాట చూద్దాం. 48:17లో రాయబడిన మాట ఒకసారి చూడండి. యెషయా గ్రంథము 48:17.
నీ విమోచకుడును
నీ విమోచకుడు
దేవుడైన
ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఇలాగు సెలవు, ప్రయోజనము కలుగునట్లు
గమనించండి, జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడిని యెహోవాకు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును.
దేవుడైన యెహోవా నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవలసిన నిన్ను నడిపించు.
బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెబుదా. హల్లెలూయా. ఎవరు నడిపిస్తారు మనల్ని? ఎవరు సలహాలు ఇస్తారు మనకి? ఎవరు డైరెక్షన్ ఇవ్వాలి మనకి? ఆయనే కదండి. మన ఎదుట ఒక మార్గాన్ని సిద్ధపరిచి ఆయన త్రోవలో నడిపించగలిగిన దేవుడు. ఉపదేశం చేస్తానంటున్నాడు. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించదు. మన మధ్యలో వదిలేసే దేవుడు కాదు ఆయన. మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదాయన. నీ త్రోవలో నీకు నిత్యము తోడుగా ఉంచి నడిపించే దేవుడు. ఈ ఉదయకాలపు వేళలో ప్రభువా నన్ను నడిపిస్తానని వాగ్దానం చేశావు, ఇంకెట్లా నడిపిస్తాడు? ఈ మాట నాతో కలిసి చెప్పండి. నీకు ప్రయోజనము కలుగునట్లు. మరలా చెప్పండి, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైనా యెహోవానగు నేనే ఉపదేశము చేయుదును. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించదును. ఇలా ఆయన చేస్తే మనకేంటంట ప్రయోజనము? చెప్పండి అందరూ. ఆయన నడిపిస్తే మనకేంటి ప్రయోజనం? లాభం ఉందా లేదా? ఆయన మనకు మేలు చేకూర్చే దేవుడు, ఆయన మనకు లాభమునిచ్చే దేవుడు, ఆయన మనకు ప్రయోజనం చేకూర్చే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ప్రభువా మాకు ప్రయోజనం కలిగేలా మమ్మల్ని నడిపించు. నీవు నన్ను నడిపిస్తే, నీవు మమ్మల్ని నడిపిస్తే మాకు మేలయ్యా అని ఈ ఉదయకాలపు వేళలో, ఈ ప్రార్థనలో, ఈ ఆరాధనలో దేవుని పాదాల చెంత మనం వేడుకుందాం. దేవుడే మనందరికీ సహాయకుడై నడిపించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం అందరం కలిసి. మోకరించండి ప్రభు సన్నిధానములో. ఈ జనవరిలో మరొక పునరుత్థాన దినాన్ని దేవుని సన్నిధిలో సమీపించే అవకాశం ప్రభు అందరికి ఇచ్చాడు కనుక అయ్యా నీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రార్థించుకుందాం ప్రతి ఒక్కరు కలిసి. చైతన్య ఎట్లా వచ్చి ఇక్కడికి వచ్చి, అలాగే బాప్తిసం పొందినటువంటి కుమారుడు చైతన్య కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. రక్షణ పొంది సంఘములో చేర్చబడినటువంటి సహోదరుడు చైతన్య కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. అయ్యా ఈ కుమారుని తండ్రి మీ సన్నిధిలోకి నడిపించారు నాయన, మీకు వందనాలు. ఇదిగో ప్రభువా ఈరోజు వాక్యం వింటున్నావు తండ్రి, వర్తమానం విన్నావు. జ్ఞానము తక్కువగా ఉందా, కొదవుగా ఉందా, మీరు నన్ను అడగండి అని చెప్పావయ్యా. మా మార్గాల్లో మేము ఎట్లా నడవాలో, మా ప్రవర్తనలో మేము ఎలాగ నీ చేతికి అప్పగించుకోవాలో స్పష్టంగా నీవు మాట్లాడావయ్యా, నీకు స్తోత్రాలు.
ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి, ప్రార్థించండి. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి నాయన. తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మాతో నీవు మాట్లాడిన ఈ మాటలన్నింటిని బట్టి మీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ మాటలు మా జీవితంలో నెరవేరాలయ్యా. నీవు మమ్మల్ని నడిపించు నాయన, ప్రయోజనము చేకూర్చండి నాయన మా జీవితాల్లో.